హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to employees news today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మేము ముందుకైతే రావడం జరిగింది. DA IR బకాయిలపై ఉద్యోగ సంఘాల కీలక నిర్ణయం వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూసినట్లయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ నేను చేసే వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. బకాయిల కోసం అయితే కనుక పోరు మొదలైందని చెప్తున్నారు. నల్ల బ్యాడ్జీలతో నిరసనలు చేస్తున్నారు. వెంటనే ముప్పై శాతం ఐఆర్ చెల్లించాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా ఉపాధ్యాయులు అయితే నిరసనలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యోగ ఉపాధ్యాయుల నిరసనలు అయితే స్టార్ట్ అయ్యాయి. ముప్పై శాతం ఫిట్మెంట్తో పన్నెండవ పీఆర్సీ ప్రకటించాలని, పెండింగ్లో ఉన్న DA బకాయిలు వెంటనే చెల్లించాలని, అలాగే జీపీఎస్ సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్ర జేఏసీ అంటే ఉద్యోగ సంఘాల నాయకులు ఇచ్చిన పిలుపు మేరకు బుధవారం మధ్యాహ్న విరామ సమయంలో తహసీల్దార్ కార్యాలయాల వద్ద ఉద్యోగోపాధ్యాయులు నల్ల బ్యాడ్జీలతో నిరసనలు తెలిపారు. దాదాపు ఇరవై వేల కోట్ల బకాయిలను తక్షణమే విడుదల చేయాలని నినాదాలు చేశారు. టీచర్ల అప్రెంటిస్ విధానం రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం అధికారులందరికీ కూడా వినతి పత్రాలు అయితే అందజేయడం జరిగింది. కడపలో ఏపీజేఏసీ రాష్ట్ర సెక్రటరీ జనరల్ హృదయరాజు మాట్లాడుతూ ఉద్యోగోపాధ్యాయులకు చెల్లించాల్సిన బకాయిల పట్ల రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యాన్ని సహించేది లేదని ఆయన హెచ్చరించారు. కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తామని చెప్పి ఇంతవరకు అమలు చేయకపోవడం దుర్మార్గమన్నారు. పెరిగిన ధరలకు అనుగుణంగా ముప్పై శాతం IR ప్రకటించాలని, ప్రభుత్వ లెక్కల ప్రకారమే ఇరవై వేల కోట్ల ఆర్థిక బకాయిలను తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఇక ఇరవై ఐదున జిల్లా స్థాయిలో ర్యాలీలు, ధర్నాలు పెద్ద ఎత్తున చేయాలని ఉద్యోగ ఉపాధ్యాయులను కోరారు. అప్పటికీ గనక ప్రభుత్వం దిగిరాకపోతే ఇక ఇరవై ఏడున రాష్ట్ర వ్యాప్తంగా కూడా విజయవాడ కార్యక్రమాన్ని చేపడతామని బద్వేలులో నిరసన తెలిపారు. సో ఇక్కడ మళ్ళీ ఇప్పుడైతే కనుక ఈ నిరసనలు అయితే చేస్తూ ఉన్నారు. ఇరవై ఏడో తారీఖు వరకు చూస్తాం. అప్పటికీ కనుక ప్రభుత్వం ఎటువంటి చర్చలకి కానీ లేదంటే ఎటువంటి నిర్ణయం కనుక తీసుకోనట్లయితే కనుక ఇంక ఇరవై ఏడో తారీఖున మళ్ళీ చలో విజయవాడకైతే పిలుపునిస్తామని చెప్పేసి వారైతే హెచ్చరిస్తున్నారు. దీనిపై మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుంది అనేది అయితే చూడాల్సి ఉంది.